హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటిదో చూసేద్దామా. soap అన్నమాట, rice potato soap. Rice potato సోప్కి కావాల్సిన పదార్థాలు ఏంటిదో చూసేద్దాము. soap base, soap base లేని వాళ్ళు మీ ఇంట్లో ఏ సోప్తో అయినా చేసుకోవచ్చు. కెమికల్ తక్కువ ఉన్న సోప్తో తయారు చేసుకోవచ్చు అన్నమాట. alovera rice potato తీసేసుకున్నాను. చూడండి, alovera rice potato ఈ నాలుగు పదార్థాలతోని నాకు నెలకు సరిపడనంత soap చేసుకుంటున్నాను. నేను ఇలాగే ట్వంటీ ఇయర్స్ నుంచి నెలకు ఒక్కొక్క రకమైన soap చేసుకుంటాను అన్నమాట. ఇంకా బయట నేను ఎలాంటి పార్లర్స్కి అలా వెళ్ళను, ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ సోప్స్ అనేది చేసుకుంటున్నాను. ఇంకా ఈ rice అనేది మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టేసుకుందాము. ఇంకా నేను అదే మిక్సీ బౌల్లో potato అనేది కట్ చేసుకున్నాను. alovera కూడా కట్ చేసి వేసేసుకున్నాను. ఇది కూడా మిక్సీ అనేది పట్టేసుకుందాము. ఇది కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా rice పౌడర్లో ఈ potato సూప్ ఉంది కదా, అది అనేది జల్లెడ పట్టేసుకుందాము. ఇలా మంచిగా జల్లెడ పట్టేసుకుందాము. అయితే ఇలా మీరు ఇంట్లోనే హోమ్ మేడ్ soap చేసుకోండి. కొంచెం ఓపికతో ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ అయితే ఇది. బయట కెమికల్ సోప్స్ కన్నా ఇంట్లోనే మంచిగా హ్యాపీ చేసుకోండి. మీ స్కిన్ అనేది డ్యామేజ్ కాదు బయట. ఎందుకంటే బయట సోప్స్ నురుగు ఎక్కువ ఉంటుంది, స్మెల్ ఉంటుంది, కానీ స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. కానీ అలా చేయకుండా ఇలా చేసుకోండి అనమాట. నేను పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఇంకా దాంట్లో soap base బౌల్ ఉంది కదా, అది డబుల్ బాయిల్ చేసేసుకుంటున్నాను అనమాట. soap base మొత్తం కరగనిద్దాము. ఈ potato rice soap అనేది మనకు చర్మానికి సున్నితంగా ఉంటుంది అన్నమాట, స్మూత్గా ఉంటుంది. చర్మం అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన ఫేస్ మీద పిగ్మెంటేషన్ ఉంటే potato వల్ల పిగ్మెంటేషన్ అనేది క్లియర్ అవుతుంది. ప్రతిరోజు రెండు నుంచి మూడు నెలలు మనం potato అనేది potato జ్యూస్ పెట్టుకోవాలి మన ఫేస్ మీద. అలా పెట్టుకోం కాబట్టి ఇలా soap చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. ఫేస్కి డైలీ ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఇంకా మనకు అలాగే పింపుల్స్వి నల్ల మచ్చలు ఉంటాయి కదా, అవి కూడా క్లియర్ అవుతుంది. పూర్వకాలంలో rice బియ్యం కడిగిన వాటర్తోనే మొహం కడుక్కునే వాళ్ళు. ఇలా మనకు కుదరట్లేదు కాబట్టి ఇలా సోపు తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి స్కిన్ ఎలర్జీస్ ఉన్నా కూడా పోతుంది మనకు రైస్తో. ఇంకా దాంట్లో నేను ఈ లిక్విడ్ అనేది మొత్తం soap బేస్లో వేసేసాను. వేసినాక అది కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక ఇంకా దాంట్లో vitamin e capsule ఉంటే కూడా vitamin e capsule వేసుకొని కొంచెం cocount oil వేసుకున్నాను. కలిపేసుకొని ఇంకా నేను నా తానా ఫోర్ బౌల్స్ ఉండే, ఇంకా soap బేస్కి నా తానా వేరేవి లేకుండే అనమాట. ఇలా నేను బౌల్స్లలో వేసుకుంటాను. ఆ ఫోర్ బౌల్స్ ఉన్నాయన్నమాట. ఇగో ఇలా ఫోర్ బౌల్స్లలో ఇంకా soap base అనేది దాంట్లో వేసేసుకుందాము. ఈ soap base అనేది మనకు అన్ని ఆన్లైన్లో దొరుకుతుంది. soap base అనేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
లేదు అంటే మనము తక్కువ కెమికల్స్ ఉన్న సోప్ని ఆర్డర్ పెట్టుకోవడమే. తక్కువ కెమికల్ ఉన్న సోప్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఫోర్ బౌల్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్ ఉంటే ట్వంటీ మినిట్స్ పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లేకుంటే వన్ అవర్ బయట పెట్టేసుకోండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా బయటకు తీసాను అన్నమాట. ఇంకా ఇవనేవి ఇంకా బౌల్స్లో కొంచెం విడదీసాను. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుంది. నురుగు తక్కువ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా పిగ్మెంటేషన్ అనేది పోతుంది, ఇంకా నల్ల మచ్చలు అనేది కూడా పోతుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.